ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన పుల్లారెడ్డి కండ్రిగ పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు R Lokanatha Reddy, booth convener C Gopalakrishna Reddy, Telugu Desam party నాయకులు.
P Charan Kumar Reddy, K Jignesh, A Vijay Bhaskar Yadav, P Sivasekhar అత్యధిక మెజార్టీతో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని గెలిపించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా పుల్లారెడ్డి కండ్రిగ పంచాయతీ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడారు. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గంను అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేసిన are Lokanath Reddy August పదిహేనవ తారీఖున పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. పుల్లారెడ్డి కండ్రిగ ప్రజలందరూ ఆగస్టు పదిహేనవ తారీఖున ప్రతి ఇంటి మిద్దెపైన జాతీయ జెండా ఎగురవేయాలని ప్రజలకు విజ్ఞప్తి తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
ఆగస్టు పదహైదున అన్నా క్యాంటీన్లు ప్రారం ప్రారంభించుచున్న శుభ సందర్భ శుభ శుభ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, అలాగే సుధీర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, పుల్లారెడ్డి కండ్రిగ గ్రామ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, సుధీర్ రెడ్డి గారికి, పుల్లారెడ్డి మా పుల్లారెడ్డి కండ్రిగ గ్రామ పంచాయతీ ప్రజల తరపున కృత మా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు విజనరీ ఉన్న నాయకుడు. అమరావతి పోలవరాన్ని ఖచ్చితంగా ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తారు. వాలంటీర్లు లేకనే ఒకటే తారీఖున అవ్వాతాతలకు తొంభై తొమ్మిది శాతం పింఛన్లు జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు వారికి సాధ్యం అయింది.
సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తారని చంద్రబాబు నాయుడు ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తాడని నమ్మకం మాకుందని తెలియజేసుకుంటున్నాం. నారా లోకేష్కు ప్రజాదర్భం ద్వారా ప్రజలకు మంచి స్పందన వచ్చిందని తెలియజేసుకుంటున్నాం. మాట ఇచ్చిన ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి పైన ఫస్ట్ సంతకం చేసి మాకు మంచి పనులు ఇచ్చిన మాటని నిలుపుకున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై సుధీర్.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై సుధీర్ రెడ్డి.